తెలుగు సినిమా ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న నటులు చాలామంది ఉన్నప్పటికీ కూడా అందులో పవన్ కళ్యాణ్ గారి మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఆయన చేసిన సినిమాలు ఇండస్ట్రీలో మంచి విజయాలను సాధించడమే కాకుండా తనను తాను ఒక హై వోల్టేజ్ పవర్ స్టార్గా జనకలకు పరిచయం చేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఆయన మంచి ఒక సినిమా వస్తుందంటే ఆ సినిమా మీద ప్రేక్షకుల్లో విపరీతమైన అంచనాలు ఉండడమే కాకుండా ఆ సినిమాను చూడడానికి యావత్ తెలుగు ప్రేక్షకులందరూ ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉంటున్న విషయం తెలిసిందే. ఇక ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా తన పదవీ బాధ్యతలను కొనసాగిస్తున్న ఆయన అటు రాజకీయంగాను ఇటు సినిమాల పరంగానూ చాలా వరకు ముందస్తు వరుసలో కొనసాగుతున్నట్లుగా తెలుస్తోంది. ఇక మొత్తానికైతే ప్రస్తుతం ఆయన సినిమాలు ఇటు రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనే అవకాశాలైతే గట్టిగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇప్పటికే మెగా ఫ్యామిలీ సభ్యులు ఒక్కొక్కరుగా గిఫ్ట్లు ఇస్తున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి పేరుతో mega power star Ram Charan ఒక భారీ అన్నదానం చేస్తున్నారట. దీంతో ఫుల్ షాక్లో ఉందట టోటల్ తెలుగు ఇండస్ట్రీ. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆయన నటించిన గబ్బర్ సింగ్ సినిమా రీరిలీజ్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మురారి సినిమా రీరిలీజ్ రికార్డులను బద్దలు కొట్టే విధంగా gabbar singh rerelease రికార్డులు సృష్టించబోతున్న విషయం తెలిసిందే.